హాయ్ అండి, హలో, నమస్తే, welcome back అండి. సో ఈ శారీస్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఆర్గంజా పైతని శారీ అండి. మొత్తం కూడా వర్క్ వస్తుంది మనకి, యాప్లిక్ వర్క్ అనమాట. ఇది ఫ్రెష్ పీస్ అండి. మొన్న ఇందులో నేను పిస్తా గ్రీన్ కలర్ ఒకటి పెట్టాను. ఫ్రెష్ నేను ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నానండి. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇంకా మీకు కంప్లీట్గా ఫ్రెష్ పీస్ అండి. కలర్ ఇక్కడ చూసుకోండి, మీకు ఈ షేడ్ వస్తుంది. ఇక్కడ కనిపించే బ్లూ కాదు, ఇక్కడ కనిపించే green mixing blue colour combination. ప్లెయిన్లో blouse, hand border వస్తుంది. కంప్లీట్గా fresh piece. Excellent excellent sari అండి. 3000 పడుతుంది శారీ ప్రైస్, 3000 ఫ్రీ షిప్పింగ్ అండి. 4500కి మనము ఆల్రెడీ అమ్మినటువంటివి. సో బొటిక్ కాన్సెప్ట్ ఐటమ్ అండి ఇది. 3000 అంటే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మనం ఆఫర్లో ఇస్తున్నాము. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు మీకు. ప్యూర్ ఆర్గంజా వస్తుంది. రిచ్ పళ్ళు కాన్సెప్ట్ చాలా బాగుంది. 3000 ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నా. తర్వాత లెనిన్ జామ్దాని శారీ అండి. ఓన్లీ 599, బ్లౌజు అంతే, 599 offer price. Tabby sari అండి, 500 ఓన్లీ, 499. బ్లౌజ్ ఇలా వస్తుంది, 499. మల్బరీ జూట్ శారీ అండి. మొత్తం డిజిటల్ ప్రింట్, 999 పడుతుందండి ఇది ప్రైస్, 999. డార్క్ బ్లౌజ్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. Mulberry jute pure original item. 1600 1500 అలా ఉంటుంది మీకు షోరూంలో ప్రైస్. ఇది కూడా జామ్దానీలోనే కొన్నప్పుడే వచ్చింది మనకి. 499 బ్లౌజ్, ఓన్లీ 499 అండి. కతాన్ శారీ అండి, 650 free shipping. Red colour border ఇదిగోండి ఇలా వస్తుంది, 650 ఓన్లీ బ్లౌజ్. శారీ మొత్తం ఇలాగ మునియా వీవింగ్ లాగా వస్తుంది, 650. పింక్ కలర్. ఇది మహేశ్వరి సిల్క్, బ్లౌజ్ లేదు. అరే పళ్ళులో కూడా చిన్నిగింది చూపించు. పళ్ళులో కూడా కట్ అయిందండి మనకి, డ్యామేజీల్లో వచ్చిందట్టు ఉంటా మోస్ట్లీ. అదిగోండి పళ్ళులో కట్ అయిపోయింది కొంచెం. 500కి అయితే ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇది 450 ఫ్రీ షిప్పింగ్, 450 పళ్ళు అండ్ ఇది blouse. Satin sari 450. Next light tissue digital printed sari అండి, 599, 599. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి గోధుమ కలర్, డార్క్ బ్రౌన్. అండ్ ఇది కూడా మనకి మంచి జార్జెట్ శారీ అండి. ఇదిగోండి ఇలా సెల్ఫ్ వీవింగ్తో పాటు వస్తుంది శారీ అంతా కూడా. ఇది కూడా కంప్లీట్గా ఫ్రెష్ పీసు, జరీ బోర్డర్. నేను షార్ట్ వీడియోలోనే పెట్టి అమ్మేశానండి. సో బ్లౌజ్ కూడా ఇలాగ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి, మంచి పింక్ కలర్తో బనారసి వీవింగ్ బ్లౌజ్. బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేయరా. పళ్ళు టజిల్స్ కూడా ఉంటాయి. శారీ బాగుంటుందండి క్వాలిటీ వైజు. 1499 అండి ప్రైజు, 1499. సో బ్లౌజ్ ఇట్లాగా బనారసి వీవింగ్ బ్లౌజ్, 1499. తర్వాత ఇది కూడా పళ్ళు బ్లౌజు రాదు. మనం 1250లో ఆ చీరలు అమ్మినటువంటివి. పళ్ళు లేదు, బ్లౌజ్ లేదండి. 1050కి అయితే ఇచ్చేస్తున్నా ఆఫర్ ప్రైస్. టిష్యూ శారీ అండి, 1299. ఎంత బాగుందండి. పైతని lilac purple colour, 1299, 1299 free shipping అయితే వచ్చేస్తుంది. ఇది కూడా బెన్నీ సిల్క్లోది. ఇదేంటంటే ఫాల్ వేసే వచ్చిందండి మనకి.
మనం మిస్ప్రింట్ శారీస్ కొంటాం కదా, సో దాంట్లో భాగంగా డిస్ప్లేలో బొమ్మలు ఉంటాయి కదండి, మ్యానిక్వీన్ బొమ్మలు ఉంటాయి కదా, డాల్స్, వాటికి కట్టినటువంటి చీర ఇది. మనం యూజ్ చేసింది ఏం కాదు, ఫాల్ కూడా వేసే వచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా అయితే ఏమీ లేదండి. సో మామూలుగా అయితే ఇది 1500 1600 ఉండేదండి, 650కి ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. తర్వాత ఇది కూడా బెన్నీ సిల్క్ శారీ అండి, 699కే ఇచ్చేస్తున్నా. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసింది, 699, 699. ఇది కూడా చూడండి బ్యూటిఫుల్ అండి, బనారసి పట్టు వింటేజ్ స్టైల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఎంత బాగుందండి శారీ, చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్ పీసు, 1099 free shipping. And next pista green colour. ఈ వర్క్ చీరలు కూడా చాలానే అమ్మామండి. పిస్తా గ్రీన్ కలరు చూడండి శారీ ఎలా ఉందో, లైట్ క్రష్డ్ శారీ, ఎక్సలెంట్. గ్రీన్ కలర్తోనే మనకి స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా వస్తుందండి మొత్తం శారీ అంతా కూడా. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్కి ఇలాగా అండ్ పైన నెక్కి వర్క్ ఇచ్చారు. మొత్తం పిస్తా గ్రీన్ కలరు, కంప్లీట్గా ఫ్రెష్ పీస్. 1600 పడుతుందండి ప్రైస్. కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలా వర్క్ వచ్చేస్తుంది. 1600 ప్రైస్, 1600. టస్సర్ జార్జెట్ శారీ అండి. టస్సర్ జార్జెట్లో ఆల్ ఓవర్ పైతని, ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. 2000, 2500ది 2000కి అయితే ఇచ్చేస్తున్నానండి ఆఫర్లో. ఇంకా ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి పర్ఫెక్ట్ బార్డర్ అయితే వచ్చేసింది. 2000 ఓన్లీ ప్రైస్. మల్చందేరి జామ్దాని శారీ అండి, 750కి ఇచ్చేస్తున్నా. 750 free shipping. Blouse తీసే 750కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది కూడా వర్క్ శారీ అండి, వీవింగ్ మిస్టేక్స్లోదే. ఇలా చిన్న కట్ వర్క్ లాగా వస్తుంది, షోల్డర్ దగ్గర అలాగా ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. కార్నర్లో ఇలా ఫ్లవర్ వస్తుందండి, షోల్డర్లో ఫ్లవర్ వస్తుంది. బ్లౌజ్ చూపించారు, వీవింగ్ మిస్టేక్స్ కుట్టే వస్తుందండి, స్టిచ్ చేసే వస్తుంది, డ్యామేజ్ అనేది స్టిచ్ చేసే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఆల్ ఓవర్, ఇలా బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ అండి. బట్ రావచ్చు రాకపోవచ్చు, నాకైతే వచ్చినట్టు గుర్తుంది. వచ్చినా కూడా స్టిచ్ చేసే వస్తుంది మీకు వీవింగ్లోనే, వీవింగ్ మిస్టేక్ది. మామూలుగా అయితే costly పీస్ అండి ఇది కూడా. ఇదిగోండి ఇలా ఇలా స్టిచ్ చేసే వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ పీస్ అండి, 1300కి ఇచ్చేస్తాను ఆఫర్లో. నెక్స్ట్ ఇది కూడా మనకి బెనారసీ శారీ 999కి ఇచ్చేస్తున్నానండి offer sari. 2000 అలా అమ్మిందే. ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది, 999 తీసేయమ్మా. ఇది కూడా టిష్యూ పట్టు శారీ 999కి అయితే ఇచ్చేస్తున్నా. చీర మొత్తం తిప్పు, పళ్ళు పక్కన బ్లౌజ్ అండి, మీరు చూసేది పళ్ళునా, పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ లేదా? దీంట్లో బ్లౌజ్ లేదండి, బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ మాత్రమే మనకి ఇలాగ వీవింగ్తో పాటు వస్తుందండి. 700కి ఇచ్చేస్తున్నా, 700. ఇది కూడా 999 శారీ అండి, 850కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ లేదు, only sari, 850 only, offer price, offer sarees. ఇది కూడా చూడండి చినాన్ జార్జెట్ శారీ అండి, ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది చక్కగా. మంచి శారీనే, కాస్ట్లీదండి. ఫస్ట్ స్టార్టింగ్లో అప్పుడు తెచ్చాం మనము. 1499, 1499కి ఆఫర్లు ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ టస్సర్ కాదు, ఇది డోలా, ముంగా డోలా పైతనీ శారీ. పళ్ళు పార్టు అండ్ ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ పీస్ అండి. 2000 పడుతుంది ప్రైస్, 2500. ఈ శారీ కూడా 2000కి అయితే ఇచ్చేస్తున్నా, 2000. ఇది కూడా అండి 999కి ఇచ్చేస్తున్నా. ఇదిగోండి, జిమ్మిచ్చు శారీ, ఇలా లేస్ వస్తుంది. ఫ్రెష్ పీసు శారీ. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి కింద లేస్ అయితే కంటిన్యూ అవుతుంది అనమాట ఇంకా. ఓకేనా? 999 ఓన్లీ ప్రైస్. జామ్దాని శారీ అండి, 1099, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది ఒకరోజు షార్ట్ వీడియో పెడితే చాలామంది అడిగారు. ఇంకో పీస్ తర్వాత కనపడింది. బ్లౌజ్ వచ్చేస్తుంది. జూట్లో జామ్దాని అండి. costly sarees ఇవన్నీ. నెక్స్ట్ టస్సర్ శారీ అనమాట. 500 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకోండి ఎంత బాగుందో. Only 500, free shipping. చూసారు కదా శారీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి. తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.